డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని, నిరుపేదలకు ఇవ్వకుండా ఇండ్లు భూములు ఉన్నోళ్లకు ఇస్తున్నారంటూ మహిళలు నిరసనకు దిగారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం kokkireni గ్రామానికి చెందిన మహిళలు తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. అనంతరం గ్రామానికి చేరుకొని వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసనకు దిగారు. తమ గ్రామానికి మంజూరై పూర్తయిన పద్దెనిమిది ఇండ్ల కోసం సొంత ఇళ్లు, పొలాలు ఉన్న వారినే ఎంపిక చేశారని విచారణ చేపట్టాలని భీష్మించుకొని కూర్చున్నారు. లాటరీ ద్వారా ఎంపిక చేశామని, మరో విడత వచ్చే ఇండ్లలో ప్రాధాన్యత ఇస్తామని తహసీల్దార్ రవికుమార్ వారికి హామీ ఇచ్చారు. అయినా వారు వినకుండా తగు విచారణ జరిపి అర్హులకే ఇవ్వాలని పట్టుబట్టారు. పోలీసులు వచ్చి నలుగురు మహిళలను కిందకు దించే ప్రయత్నం చేశారు. కానీ తహసీల్దార్ వచ్చి తమకు న్యాయం చేస్తేనే దిగుతామని భీష్మించుకొని వాటర్ ట్యాంక్ పైనే ఉన్నారు. లేదంటే ఇక్కడి నుంచి దూకుతామని హెచ్చరించారు. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడంతోనే తాము ఆందోళన చేస్తున్నామని ఆందోళనకారులు తీగల నాగమణి, చింతల నాగమణి, ధర్మపురి నాగమణి చెప్పారు. దీనిపై సమగ్ర విచారణ చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. ఎంపిక చేసిన జాబితాలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఆరోపించారు. సమగ్ర సర్వే చేసి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని వారు కోరారు.
కూర్చోవాలి, మాట్లాడుతుంది.
ఒక పాప తీసింది, ఒక పాప తీసినప్పుడు చేతికి నీ చేతికి నువ్వు చదవపాను, ఎంఆర్ఓ గారు పేరు చదవటం, నీ పేరు నువ్వు చదవపాను.
ఒక్క నిమిషం, సమాధానం చెప్పినప్పుడు చెప్పండి రా. సమాధానం చెప్పినప్పుడు చెప్పండి. ఒక్క నిమిషం అమ్మా.